అంటావా, నువ్వే నన్ను ఈ రీతిగా మాట్లాడతావా, నువ్వెంత నీ బ్రతికెంత అని మాట్లాడలేదు. కానీ గోడ తట్టు తిరిగి దేవునితో చిన్న విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన మనందరికీ తెలుసు. అది బైబిల్ గ్రంథంలో 3 చోట్ల రాయబడి ఉంది. రాజుల గ్రంథంలో రాయబడి ఉంటుంది, యెషయా గ్రంథంలో రాయబడి ఉంటుంది, దినవృత్తాంతముల గ్రంథంలో కూడా రాయబడి ఉంటుంది. ఆ ప్రార్థన, ఆయన చేసిన ప్రార్థన ఏంటంటే, అయ్యా యథార్థంగా నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకున్నానో కృపతో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని పెద్ద ప్రార్థన చేయలేదు, కానీ చిన్న ప్రార్థనే చేశాడు. అది కూడా దుఃఖంతో కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడు. అయ్యా యథార్థంగా నీ సన్నిధి నేను ఎట్లా నడుచుకున్నా ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా అని చిన్న ప్రార్థన చేశాడు. మనందరికీ తెలిసిన ప్రార్థన ఈ ప్రార్థన. ఆ ప్రార్థన ప్రతిఫలం ఏంటంటే, ఇలాగే ఉండుంటాడు హిజ్కియా రాజు. ఆ ప్రవక్త వచ్చి, యెషయా ప్రవక్త వచ్చి చెప్పేసి వెళ్ళిపోతున్నాడు. ఆ ద్వారం దాటక మునిపే దేవుడు మళ్ళీ యెషయా ప్రవక్త అంటాడు, మాట్లాడి, ఇదిగో నేను హిజ్కియా రాజు చేసిన ప్రార్థన, ఆయన కన్నీళ్ళు నేను చూశాను, ఆయన నా సన్నిధిలో యథార్థంగానే నడుచుకున్నాడు కనుక నువ్వు మరలా వెళ్ళి ఏం చేస్తావంటే హిజ్కియాతో చెప్పు, నేను దేవుడు నీకు మరలా 15 సంవత్సరాలు ఆయుష్నిస్తున్నాడని. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఈయన చేసినది ఏంటంటే యథార్థంగా ప్రవర్తించాడు. నేటి దినాల్లో ప్రతి ఒక్కరి జీవితాల్లో, మీ మీ జీవితాల్లో గమనించుకోండి, ఎంతవరకు మనం యథార్థంగా ప్రవర్తిస్తున్నాం, ఎంతవరకు మనం యథార్థంగా నడుచుకుంటున్నాం గమనించాలమ్మా. అర్థమవుతున్నాయమ్మా నా మాటలు? నేను చెప్పేది అర్థమవుతుందమ్మా? అంటే ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నానా? లేదు కదా, అర్థమవుతుంది కదా. గమనించుకోండి, ఎంతవరకు నా జీవితంలో నేను యథార్థంగా నడుచుకున్నాను, యథార్థంగా ప్రవర్తించాను. మీరు నన్ను అడగొచ్చు, ఎన్ని చెప్తున్నావయ్యా నువ్వు యథార్థంగా నడుస్తున్నావు అని అడిగితే నేను ఖచ్చితంగా చెప్పగలను. ఏంటంటే నేను యథార్థంగా నడచడానికి ఇష్టపడతాను. ఎందుకంటే ఒక మాట గమ్ముని లేని గమ్ముని మాట్లాడటానికైనా చాలా భయపడతాను. ఎందుకంటే మనల్ని ఎవరో చూస్తున్నారని కాదు, దేవుడే చూస్తున్నాడు. ఖచ్చితంగా మనం మాట్లాడాలంటే యథార్థంగా ఉండాలి, ఉన్నది ఉన్నట్లుగానే ఉండాలి, మాట్లాడాలి. దేనికి స్తోత్రం, హల్లెలూయా. చాలామంది అంటారు, మనం కూర్చుందా మాట్లాడుకుంటారు కదండి, అప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ కొన్ని మాటలు చెప్పామనుకోండి, అక్కడ పలుకుతున్న మాట ఏంటంటే, నిజమే చెప్తున్నావా? అదేంటంటే అంటే వాళ్ళ అద్దెకట్టి ఏమంటున్నారంటే వీళ్ళు అబద్ధం చెప్తున్నారు కనుక వాళ్ళు అడిగేది ఏంటంటే నువ్వు నిజమే చెప్తున్నావా అంటే ఏంటి, అక్కడ కల్పించి చెప్తున్నావు అని అర్థం. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎవరితో అయినా మాట్లాడినప్పుడు మన నోటి నుంచి ఏం రావాలంటే యథార్థత అనే రావాలి. దేనికి స్తోత్రం. యథార్థంగా ప్రవర్తించారనుకోండి, మీరు ప్రవర్తించారనుకోండి కాదు అంటలేదు, మీరు ప్రవర్తించండి యథార్థంగాను, దేవుడు చేసే కార్యాలు మీరే చూస్తారు.
నేను చూశాను కొన్ని కార్యాలు, మీరు కూడా చూస్తారు. యథార్థంగా ప్రవర్తిస్తే హిజ్కియా రాజుని మీకు జ్ఞాపకం చేస్తాను కదా, ఆయనకి ఏం కలిగింది? ఆయుష్ను దేవుడు అనుగ్రహించాడు. ఏ రీతిగా అనుగ్రహించాడంటే ఆయన యథార్థంగా ప్రవర్తించడం వల్ల అనుగ్రహించాడు. బైబిల్లో ఇంకా చాలామంది ఉన్నారు కానీ యథార్థవంతులు. ఇంకొక వ్యక్తిని జ్ఞాపకం చేస్తాను. ఆ వ్యక్తి ఎవరంటే యోబు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మొదటి వ్యక్తి హిజ్కియా, రెండో వ్యక్తి యోబు. యోబు గురించి మనందరికీ తెలుసు. ఆ యోబు గ్రంథం మొదటి నుంచి 1, 2, 3 వాక్యాలు చదువుకెళ్తే ఊజు దేశం ముందు ఒక మనుషుడు ఉన్నాడు. ఆ మనుషుడు ఎలాంటి వాడు అంటే యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు గలవాడు, చెడుతనాన్ని ఆయన విసర్జించిన వాడని కొన్ని మాటలు దేవుడే పలుకుతాడు సాక్ష్యం. దేనికి స్తోత్రం. అపవాది దగ్గర కూడా అంటాడు, ఇదిగో నా బిడ్డవాడైన యోబుని చూసా నువ్వా, ఆడు ఎలాంటి వాడంటే అతడు యథార్థవంతుడు అంటాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అతడు యథార్థంగా ప్రవర్తించడానికి ఇష్టపడ్డాడు. ఆస్తి కోల్పోయింది, ఒకడు వచ్చాడు, అయ్యా పలానా శత్రువులు వచ్చారు, ఏం చేశారంటే మన ఒంటెలన్నింటిలో కూడా ఏం చేశారంటే వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. ఆకాశం నుంచి అగ్ని వచ్చిందయ్యా, గొర్రెల మీద పడ్డది, అన్నీ చచ్చిపోయినాయి, నేను ఒక్కనే నీతో చెప్తాకొచ్చాను అంటాడు. మరొకడు వచ్చి అంటాడు, అయ్యా నీ కుమారులు కుమార్తెలు అన్నపానములు పుచ్చుకుంటున్నారు, ఒక్కసారిగా మధ్యలో ఉన్న దూలం విరిగి మొత్తం చచ్చిపోయారు, నేను ఒక్కనే ఇది చెప్తాకొచ్చాను అని అంటాడు. ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా యోబు ఎంత మాత్రం కూడా యథార్థతను విడిచిపెట్టడు. దీనికి స్తోత్రం. అక్కడ అంటున్న మాట ఏంటంటే ఆయన ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. యథార్థంగా ప్రవర్తించువారే ఈ మాట చెప్పగలరు. నేను యథార్థంగా ప్రవర్తిస్తే ఈ మాట ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నాకు తెలుసు దేవుడు తీసుకోగలడు, దేవుడు మరలా ఇవ్వగలడు. దేనికి స్తోత్రం. యోబు జీవితంలో కూడా అదే జరిగింది. మొదట భార్య వచ్చి దూషించినప్పటికీ కూడా భార్య అంటది, ఇంకెందుకు యథార్థత, దేవుడు దేవుడు అంటావు, ఇదిగో నీకు మొత్తం అంతా కూడా ఏం జరిగిందంటే మొత్తం కోల్పోయావు గనక ఆ యథార్థతను విడిచిపెట్టి దేవుని దూషించి చచ్చిపో. దేవుణ్ణి దూషించిన వాళ్ళకి ఏమొస్తుంది అంటే మరణమే వస్తుంది. నీవైనా నేనైనా ఇక్కడ ఎప్పుడు పలకకూడని మాట ఏంటో తెలుసా? దేవుడు నాకు ఏం చేశాడయ్యా అన్న మాట ఎప్పుడు మన రోట రాకోకూడదు. దేవుడు మనల్ని చూస్తున్నాడు కనుకే మనం ఈ రీతిగా సజీవులంగా ఉన్నాం, మనం బ్రతికి బట్టగడుతున్నాం. దేనికి స్తోత్రం, హల్లెలూయా. యోబు తన భార్య మూర్ఖురాలుగా మాట్లాడుతున్నప్పటికీ కూడా యథార్థతను ఎంత మాత్రం కూడా విడిచిపెట్టలేదు. దేనికి స్తోత్రం. యథార్థంగా ప్రవర్తించాడు గనక ఆ యోబు గ్రంథం చివరికి చదువుకుంటూ వెళ్తే ఆ చివరి అధ్యాయాల్లో ఉంటుంది, తన స్నేహితుల నిమిత్తం యోబు ప్రార్థన చేసినప్పుడంట ఆయన క్షేమస్థితిని దేవుడు మరలా దయచేసినప్పుడు దేవుడు అంట యోబును రెండంతలుగా ఆశీర్వదించాడంట. దేనికి స్తోత్రం, హల్లెలూయా. దానికి గల కారణం ఏంటో తెలుసా? యథార్థంగా ప్రవర్తించడమే. నేనైనా మీరైనా ఇక్కడ ఉన్న వారందరైనా కూడా యథార్థంగా ప్రవర్తించాం అనుకోండి, మన జీవితాలు ఏం కలుగుతుంది అంటే మేలు కలుగుతుంది. దేనికి స్తోత్రం. కొన్ని శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బందులు రావని కూడా నేను చెప్పను.
ఖచ్చితంగా వస్తాయి. శారీరకంగా మనం జీవిస్తున్నాం కనుక శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఆపదలు వస్తాయి. అన్నిటిలోంచి కూడా నువ్వు యథార్థంగా ప్రవర్తించినట్లయితే దేవుడు ప్రతి పరిస్థితుల్లో కూడా నీకు తెలియకుండానే వాటన్నిటిని తప్పించి ఒక సమాధానం గల ప్రదేశాన్ని నడిపిస్తాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యథార్థంగా ప్రవర్తించడానికి ఇష్టపడండి. ఈ దినం నుంచి నేను మీతో ప్రేమతో ఈ మాట చెప్తున్నాను. ముందు ఒక మాట చెప్పాను, అది ప్రేమతో చెప్తున్న మాట ఏంటంటే, ఆయనతో సహవాసం చేస్తే మేలు కలుగుతుంది, సమాధానం కలుగుతుంది. రెండోది, యథార్థంగా ప్రవర్తిస్తే మనకేం కలుగుతుంది? మేలు కలుగుతుంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా. చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. దేనికి స్తోత్రం. అదే కీర్తనల గ్రంథం 118వ అధ్యాయము 8వ వాక్యం.
మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
చదువు తల్లి.
రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ కీర్తనల గ్రంథకర్త కూడా కొన్ని కీర్తనల గ్రంథకర్త అయిన దావీదు కూడా కొన్ని మాటలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. ఎందుకంటే కీర్తన గ్రంథం అంతా కూడా దావీదు రాయలే. కొన్ని ఆసాపు కీర్తనలు ఉంటాయి, కొన్ని కోరాహ కుమారు రాసిన కీర్తనలు ఉంటాయి, కొన్ని దైవజ్ఞానాలు ఉంటాయి. ఇలాగా అన్ని కీర్తనలు కూడా దావీదు ఏం చేస్తాడంటే తన బలహీనతల్లోనూ తన ఆ ఉత్సాహం వచ్చినప్పుడు కూడా దేవుడి కార్యాలు చేసినప్పుడు ఆయన వెనువెంటే ఉండి ఏం చేస్తాడంటే కీర్తించడం, స్తుతించడం, ఇలాగా ఆయన మాట్లాడుకున్న మాటలన్నీ కూడా ఈ కీర్తన గ్రంథంలో ఉంటాయి. దేనికి స్తోత్రం. ఆయన ఎక్కువ ఆయన కృపను బట్టి అతిశయిస్తాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి దావీదు ఈ మాట రాస్తూ అంటున్నాడు. చదవమ్మ మరలా మాట, 118వ కీర్తన 8వ వాక్యం. మనుష్యులను నమ్ముకుని కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులు నమ్ముకున్న కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. దీనికి స్తోత్రం, హల్లెలూయా. నీకు ముందుగానే తెలియజేశాను, మీకు మేలు కలగాలనే నేను ఈ మాటలు చెప్తున్నానని చెప్పాను కదా. మొదటి మాట ఏంటంటే ఆయనతో సహవాసం చేస్తే మేలు కలుగుతుంది అని చెప్పాను. రెండో మాట ఏంటంటే యథార్థంగా ప్రవర్తిస్తే మీకు మేలు కలుగుతుంది అని చెప్పాను. మూడవ మాట ఏంటంటే ఆయన ఆశ్రయిస్తే మేలు కలుగుతుంది. ఆశ్రయించడం అంటే ఏంటి అని మీరు నన్ను అడిగితే నేను చెప్తాను వినండి. ఆశ్రయించడం అంటే మనకు కష్టం కలిగింది, సపోజ్ మనం మన బంధువులు లేకపోతే మన పిల్లలు లేకపోతే ఎవరొకరు బలహీన పరిస్థితుల్లో ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారనుకోండి, మనకి డబ్బులు కావాలి. మనల్ని ఎవరు ఆశ్రయిస్తాం? దేవుని ఆశ్రయించేవారు తక్కువలే అమ్మా. నేటి దినాల్లో ఎక్కువ ఎవరిని ఆశ్రయిస్తారంటే ఈ తమ్ముడి దగ్గరికి వెళ్తే నాకు సహాయం దొరుకుతుందేమో, లేకపోతే ఆ అన్నయ్య దగ్గరికి వెళ్తే సహాయం దొరుకుతుందేమో, లేకపోతే వీళ్ళు నా బంధువులు కనుక వీళ్ళు నాకు సహాయం చేస్తారని వాళ్ళని ఆశ్రయిస్తాం.
దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఇదిగో మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, మేలు చేస్తాడు దేవుడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో తర్వాత అంటున్నాడు, రాజులను ఆశ్రయించడం కంటే నన్ను ఆశ్రయించడం మేలు అంటున్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. చిన్న వాక్య భాగం ఒకటి చెప్పి ముగిస్తాను. ఎవరు దేవుని ఆశ్రయించారు అన్న మాట మీకు తెలియజేసి దేవుని వాక్యాన్ని ముగిస్తాను. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు దేవుని ఆశ్రయించారు అంటే, ఎవరు దేవుని ఆశ్రయించారంటే, యేసయ్య దగ్గరికి ఒక అధికారి వచ్చాడు. వచ్చి ఆయన పేరు యాయిరు అనే ఒక అధికారి వచ్చి అంటాడు, అయ్యా ఇదిగో నాకు ఒక కుమార్తె ఉంది. ఆ కుమార్తెకి 12 సంవత్సరాల వయసు. ఆ వయసు 12 సంవత్సరాల వయసులో ఏం చేస్తుందంటే చావటానికి సిద్ధంగా ఉంది, చచ్చిపోవటానికి సిద్ధంగా ఉంది. నువ్వు వచ్చి ఏం చేయాలంటే ప్రార్థన చేసి బ్రతికించాలని యాయిరు వెళ్ళి ఎవరిని ఆశ్రయించాడంటే యేసయ్యను ఆశ్రయించాడు. అక్కడ వైద్యుల్ని ఆశ్రయించినట్టుగా లేదు. అర్థమవుతుందమ్మా చెప్పే మాటలు? అక్కడ యాయిరి కుమార్తెకి బాగోనప్పుడు వైద్యుని ఆశ్రయించినట్టుగా లేదు, కానీ యేసయ్య దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, వేడుకుంటాడు, అయ్యా నా కుమార్తె ఈ పరిస్థితిలో ఉంది కనుక నువ్వు రావాలి, నువ్వు వచ్చి ఏం చేయాలంటే నువ్వు ప్రార్థన చేస్తే నా కుమార్తె బ్రతుకుతుంది అని చెప్పి అడిగితే యేసయ్య వెళ్ళటానికి ఇష్టపడుతున్నాడు. యేసయ్య వెళ్తూ ఉన్నాడు. ఈలోగా మనకు తెలుసు, రక్తస్రావం గల స్త్రీ వస్తుంది, వస్త్రం ముట్టుకుంటుంది, స్వస్థపడి వెళ్ళిపోతుంది. ఇదంతా జరుగుతున్నప్పుడు ఇంటికాడ నుంచి ఒకడు వస్తాడు. ఆ యాయిరు నుంచి ఇంటికాడ నుంచి వచ్చి ఒకడు అంటాడు, యాయిరు నీ కుమార్తె చచ్చిపోయింది, బోధకుడు నువ్వేం చేస్తావంటే శ్రమ పెట్టవద్దు, ఎందుకంటే నువ్వు ఆశ్రయించి వెళ్ళావు. ఏంటి, యేసయ్య బాగు చేస్తాడని తెలుసుకుని ఆయన ఆశ్రయించి ఆయన వద్దకు వెళ్ళావు కనుక ఆయన వద్దకు వెళ్ళినా కానీ ఏమీ లేదు, ఇంటికాడ కుమార్తె చచ్చిపోయింది అన్నప్పుడు యాయిరుతో యేసయ్య అంటాడు, యాయిరు నమ్మిక మాత్రం ఉంచయ్యా, నువ్వు మనుషులు నమ్ముకుంటలేదు, నన్ను నమ్మటానికి వచ్చావు. అక్కడ మనం చదువుకున్న మాట అదే కదా, మనుషులు నమ్ముకుంటే కంటే కంటేను యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులు నమ్ముకుంటే కంటేను ఆయన ఆశ్రయించడం మేలు. కనుక నువ్వు మనుషులు నమ్ముకోకుండా నా దగ్గరకు వచ్చావు, నన్ను ఆశ్రయించావు, నేను ఏ మేలు చేయకుండా నేను ఎలా విడిచిపెట్టేస్తాను, నువ్వు నా మీద నమ్మికుంచు, అక్కడ నుంచి నన్ను కేకేసుకొచ్చావు కదా, నేను ఇంటి దగ్గరలో ఉన్నాను కదా, నేను కార్యం చేస్తాను కదా అని చెప్పి యాయిర్ని బలపరిచి యేసయ్య ఆ ఇంటిలోనికి వెళ్ళి అక్కడ యేసయ్య అక్కడ ఉన్న వారందరినీ పంపించేసి, ఏడుస్తుంటారు కదా పిల్ల చచ్చిపోయినప్పుడు, ఆయన వాళ్ళందరినీ కూడా పంపించేసి ఆయన అంటాడు, చిన్నదానా లెమ్మనగానే ఆయనలో ఉన్న జీవం చిన్న బిడ్డలోకి వెళ్ళి చిన్న బిడ్డ లేచి బ్రతికింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దీనికి గల కారణం ఏంటంటే ఆయన యేసయ్యను ఆశ్రయించాడు. మనుషుల్ని ఆశ్రయించలే, రాజులను ఆశ్రయించలే, వైద్యులను కూడా ఆశ్రయించలే. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఉజ్జియా కూడానంట ఒక మాట ఉంటుంది, పాత నిబంధన గ్రంథంలో ఉంటుంది ఆ మాట. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం అంట వర్ధిల్లాడంట. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి ఆశ్రయించినంతకాలం వర్ధిల్లడానికి కారణం ఏంటంటే, ఆయన ఆశ్రయిస్తే ఆయన ఏ మేలు కూడా మనకి చేయక మాండు కనుక ప్రతీది కూడా దేవుడు ఏం చేస్తాడంటే మేలుగానే మారుస్తాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఈ మూడు మాటలు మీకు జ్ఞాపకం చేసి వాక్యాన్ని ముగిస్తాను. దేనికి స్తోత్రం. మొదటి మాట, ఆయనతో సహవాసం చేస్తే సమాధానం కలుగుతుంది, ఆ దిశగా మనకు మేలు కూడా కలుగుతుంది. రెండవ మాట, యథార్థంగా ప్రవర్తిస్తే మనకేం కలుగుతుంది? మేలు కలుగుతుంది. హిజ్కియా రాజు యథార్థంగా ప్రవర్తించాడు కనుక ఆయన జీవితంలో మేలు కలిగింది. యోబు కూడా యథార్థంగా ప్రవర్తించాడు కనుక రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మనము ఆయన ఆశ్రయిస్తే మనకు మేలు కలుగుతుంది. యాయిరు యేసయ్యను ఆశ్రయించాడు కనుక ఆయన కుమార్తె ఏం కలిగింది? బ్రతికింది, మేలు కలిగింది. దేనికి స్తోత్రం. చివరి మాట అని అనుకోకండి, ఈ మాట చెప్పి ముగించేస్తాను. ఆ మాట ఏంటంటే, ఒక చిన్న ఉపమానం చెప్తాను. ఒక వైద్యుని దగ్గరికి ముగ్గురు రోగులు వచ్చారు. అర్థమవుతుందమ్మా? ఈ ఉపమానం చాలా జాగ్రత్తగా గమనించండి. ఒక వైద్యుని దగ్గరికి ముగ్గురు రోగులు వచ్చారు. ఒక రోగి వచ్చాడు, అంటున్నాడు, అయ్యా నాది ఇది పరిస్థితి డాక్టర్ గారు, నేను ఇలాంటి పరిస్థితిలో బాధపడుతున్నానంటే ఆ వైద్యుడు చెప్పి, దీనికి పెద్ద నువ్వు కంగారు పడవసరం లేదు, ఇదిగో ఒక వారం రోజులు ట్యాబ్లెట్లు రాసిస్తున్నాను, నువ్వు దీన్ని వాడితే సరిపోద్ది అని చెప్పి ఆయన పంపించేశాడు. రెండోవాడు వచ్చాడు, డాక్టర్ గారు ఇది పరిస్థితి అంటే ఆడు ఏమన్నాడంటే, వైద్యుడు ఏమన్నారంటే, ఇది ట్యాబ్లెట్తో నయమయ్యేదమ్మా, ఆపరేషన్ చేయాలి కనుక నేను ఆపరేషన్ చేసి ట్యాబ్లెట్లు ఇస్తాను, అవి నువ్వు కరెక్ట్గా వాడితే కనుక తగ్గిపోద్దని చెప్పి ఆపరేషన్ చేసి ట్యాబ్లెట్లు ఇచ్చి పంపించేశాడు. మూడో రోగి కూడా వచ్చాడు. ఆడు కూడా బలహీనత చెప్పుకున్నాడు, అయ్యా పలానా బలహీనత ఇది ఇలా ఉంది, ఇన్ని రోజుల నుంచి బాధపడుతున్నానంటే ఆయన అన్నాడు, ఆయన కూడా ఒక వారం రోజులు ట్యాబ్లెట్ ఇచ్చి పంపించేశాడు. ముగ్గురిని కూడా వారం రోజుల తర్వాత మీరు రండి, నన్ను కలవండి, మీరు కలిస్తే మీకు ఎలా ఉన్నదో చూసి నేనేం చేస్తానంటే మీకు మరలా ట్యాబ్లెట్ ఇస్తానని చెప్పి పంపించేశాడు. ఒక్కొక్కడు ఒక్కొక్కడు వారం రోజులు అయిపోయింది. వారం రోజులు అయిపోయిన తర్వాత ముగ్గురు వచ్చారు. ఒక్కడ మాత్రమే నయమైంది, మిగతా ఇద్దరికి నయం అవ్వలే. దానికి గల కారణం ఏంటంటే వీళ్ళు చెప్పినట్లుగానే వచ్చేసారు, వారం రోజులకి డాక్టర్ గారు రమ్మన్నట్టుగానే వచ్చేసారు. కానీ వారు ఏమైతే వాడమన్నారో వారం రోజులు కూడా వాడలా ఇద్దరు, ఒక్కడు మాత్రం వాడాడు, వాడికే బాగైంది. దానికి స్తోత్రం. ఈ ఉపమానం ఎందుకు చెప్తున్నానంటే ఇది మన ఆత్మీయ జీవితంలో మన ఆత్మీయులకి చాలా దగ్గరగా ఉంటుంది.
దైవజనులు మనం ప్రేమించి దేవుని వాక్యాన్ని అందిస్తారు. ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా ఉండండి, ఇలా ఉండండి, ఇలా నడుచుకోండి అని చెప్పి మనల్ని హెచ్చరించి మనల్ని ఏం చేస్తారు, దేవుని వాక్యంలో ఏం చేస్తారంటే మనకు చెప్తూ నడిపిస్తారు. కానీ మన వారంలో ఏం చేయాలంటే వెళ్ళి వాటిని అనుసరించి నడుచుకుంటేనే తర్వాత ముందుకు వెళ్తాం. కానీ ఎక్కడేసావు గొంగలంటే నేను ఎక్కడున్నానంటే అక్కడే ఉన్నానంటే ఎవరికి కూడా ఉపయోగం ఉండదు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉపమానం ద్వారా మీరు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు వాక్యాన్ని అందించాను కదా, నేనైనప్పటికీ దైవజనులని వాక్యాన్ని అందిస్తున్నాం కదా. మనం ఈ వాక్యాన్ని ఏం చేయాలంటే వారం రోజులు కూడా మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. మన ప్రార్థనలో ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలి. ఏం ప్రార్థన చేయాలంటే, అయ్యా యథార్థంగా ప్రవర్తించమని ఈ దినాన్ని నాతో మాట్లాడావు, అయ్యా నీతో సహవాసం చేయమని మాట్లాడావు, నేను ఆశ్రయించమని నాతో మాట్లాడావు కనుక ఆ రీతిగా నేను నడుచుకోవటానికి సహాయం చేయండి ప్రభు అని ఎప్పుడైతే ఈ దిశగా మనం ప్రార్థన చేస్తామో ఆ దిశగా మీరు ఆశీర్వదించబడతారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మన వ్యక్తిగత జీవితాల్లో మనం మేలు కలగాలని కోరుకుంటున్నారా? ఏంటమ్మా చివరికి వచ్చినప్పుడు బిగింపు లేదా? చివరిలో ఉన్నప్పుడే ఆశీర్వాదాలు వస్తాయి, చివరిలోనే బహుమతులు ఇస్తారు. దేవుడు అందరినీ పిలిచి ఏం చేస్తాడంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పిలిచి ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత నువ్వు బాగా కష్టపడ్డావు, నువ్వు సువార్త పరిచర్య చేసావు కనుక ఇదిగో నువ్వు కొన్నిటి మీద అధికారిగా ఉండు, నీకు ఈ కిరీటాన్ని ఇస్తానని చెప్పి ఆయన కిరీటాన్ని ఇచ్చినప్పుడు సంతోషం ఎలా కలుగుతుంది? ఆ కిరీటాన్ని తీసుకునే వారిగానే ఉంటామా, లేదంటే ఎక్కడితో సరిపోద్ది, ఈ ఆల సరిపోద్ది, ఈ భక్తి నాకు సరిపోద్ది అని అనుకుంటామా? లేదు కదా. అంతం వరకు సహిస్తేనే మనం రక్షించబడతాం. దేవుని మాట ఇది, బైబిల్ గ్రంథంలో ఉంటుంది. అంతం వరకు సహించిన వాడే రక్షింపబడతాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సమయాన్ని దాటినామా? లేదు కదా. ఎందుకంటే సమయాన్ని సద్వినియోగపరచుకోవటం నాకు అలవాటు గనక ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. మీరు అందరూ ఆశీర్వదించబడాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మీ వ్యక్తిగత జీవితాల్లో మేలు కలగాలనే ఈ మాటలు మీతో మాట్లాడాను. దేవునికి స్తోత్రం. దేవుడు అట్టి కృప ధన్యత మనందరికీ కూడా దయచేయునుగాక. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలోంచి ఫలింపచేయునుగాక. ఆమేన్.
మీ అందరికీ మరణాత. మరి ఎంతో చక్కని యొక్క వాక్యమును సాగరన్న గారు తెలియపరిచారు. అటు రీతిగా మనమును దేవుని యందు ఏం సంపాదించుకోవాలి? స్థానాన్ని సంపాదించుకోవాలి. ఏం సంపాదించుకోవాలి? స్థానాన్ని. ఇప్పుడు నేనైతే ఒక వాక్యం సిద్ధం చేసుకున్నాను. అది నేను త్వర త్వరగా చెప్పడానికి సిద్ధపడతాను. దేవుడు, యెహోవా దేవుడు బాధలను ఎందుకు మన మీదకి రావడానికి ఇష్టపడుతున్నాడు? ఎందుకు ఇన్ని బాధలు?
దీనికి కారణము యెహోవా దేవుడా లేకపోతే దానికి గల కారణం ఏమిటి అని మనం ఆలోచన చేసినప్పుడు దీనిని గురించి నేను మూడు విషయాలు చెప్తాను. ఆ మూడు విషయాల్లో ముందుగా ఎందుకు ఇన్ని బాధలను ఆలోచన చేస్తే, ఎందుకు అనే మాట ఇది మనం ఎప్పుడెప్పుడు వాడతాము అని అంటే, ఇప్పుడు చాలా సందర్భాలలో ఒక వ్యక్తి తనకున్న సమస్తమును కోల్పోయినప్పుడు, ఇంకా మనం బాగా ఆలోచన చేసినట్లయితే తనకున్న ఇష్టమైన వారిని కోల్పోయినప్పుడు, తన నివాస స్థలము పోగొట్టుకున్నప్పుడు, తన తోటి యొక్క సహోదరు కావచ్చు, తన చుట్టూ ఉన్న మనుషులు కావచ్చు, అతని దగ్గరికి వచ్చి అతను కూడా ఎంతో బాధతో ఎందుకు ఏమైందమ్మా అని అడుగుతారు. అవునంటారు కాదంటారా? మనం ఎందుకు అనే పదాన్ని అటువంటి పరిస్థితుల్లో వాడతాం. అది ఎంతో బాధాకరమైన విషయం. అందుకనే ఇంతటి బాధాకరమైన విషయాన్ని జ్ఞానవంతుడైన దేవుడు, ఆయన ప్రేమామయుడు, కృపామయుడు, ప్రేమ కలిగిన వ్యక్తి, ఆయన ఎందుకు ఇంతటి బాధ మన మీదకి రావడానికి గల కారణము యెహోవాని మీరు ఆలోచన చేసినట్లయితే, అటువంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి బైబిల్లో ఉన్నారు, చాలామంది కనబడుతున్నారు. అందిట్లో మొదటి వ్యక్తి హబాకూక్ అనే ప్రవక్త ఉన్నాడు. ఆయన పేరు ఏం పేరు? హబాకూకు ప్రవక్త. హబాకూకు గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనం మనం చూసుకున్నట్లయితే, హబాకూకు గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనం, ఈయన ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు, బాధ నీవేలా ఊరకయే చూచుచున్నావు, ఎక్కడ చూచినను నాశనము బలాత్కారము అగపడుచున్నవి, జగడమును కలహములు రేగుచున్నవి. నేను ఎందుకు అనే మాట గురించి చెప్తున్నాను. ఎందుకు ఇంత బాధ అనేది దానికి మూడు ఒక నిర్వచనాలు ఉన్నాయి, దాన్ని పక్కన పెట్టేయండి. ఇప్పుడు హబక్కూకు అనే ప్రవక్త బైబిల్లో యెహోవా దేవుడితో మాట్లాడుతున్నాడు. అతను మాట్లాడిన మాటను యెహోవా దేవుడు నిష్కపటముగా ఎక్కడ రాయించాడు? బైబిల్లో వ్రాయించాడు. ఆయన ఏమని మాట్లాడుతున్నాడంటే, నన్నెందుకు దోషము చూడనుచుచున్నావు, బాధ నీవేలా ఊరకయే చూచుచున్నావు. ఆయన ఏం చేస్తున్నాడు అన్నాడు అని అంటే, అటు బతుకుతున్న గ్రంథంలో ప్రవక్తకి నీకు కొన్ని శ్రమ అందిస్తున్నాడు నా మాటలు లేకపోతే దేవుడే ఎవరు.